Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. డైలీ బ్లెస్సింగ్ అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ ఉదయకాలం దేవాది దేవుడు మనకిస్తున్న వాగ్దానం 103వ కీర్తన 18వ వచనం. ఆయన కృప యుగయుగములు నిలుచును, ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృప యుగయుగములు కూడా మన మీద నిలుస్తుందని, ఆయన నీతి వారి పిల్ల పిల్ల తరములు ఉంటుందని దేవుడు మాట్లాడుతున్నారు. అవును ప్రియులారా, దేవుని కృప మన జీవితం ఎంతో ప్రాముఖ్యమైనది. కృప అనగా అర్హత లేని వారిని అర్హులుగా ఎంచింది కృప. యోగ్యులం కాకపోయినా దేవుడు యోగ్యులుగా మనల్ని ఎంచాడు. దానికి గల కారణము దేవుని కృప. రెండోది ఆయన నీతి. ఆయన నీతి మన పిల్ల పిల్ల తరములు ఉంటుందని దేవుడు మాట్లాడుతున్నారు. ఆయన కృప ఎవరి మీద ఉంటుంది, ఆయన నీతి ఎవరి మీద ఉంటుంది అని మనం చూచినట్లయితే, ఇదే 103వ కీర్తన 17వ వచనంలో ప్రభు ఇలా సెలవిస్తున్నారు. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవాయందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును, ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరములు నిలుచును. నా ప్రియ సహోదరి సహోదరులారా, 103వ కీర్తన 17వ వచనం 18వ వచనం మనం కలిపి చదివినప్పుడు ఇక్కడ 17వ వచనంలో మూడు విషయాలు దేవుడు మనకి తెలియజేస్తున్నారు. ఒకటి, ఆయన నిబంధనను మనం గైకునే వారముగా ఉండాలి. రెండు, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకునే వారముగా ఉండాలి. మూడు, ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును, ఆయన నీతి పిల్ల పిల్ల తరములో నిలుచును అంటున్నారు. ప్రియులారా, దేవుని నిబంధనను మనం గైకొనాలి. దేవుడు బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులతో అనేక నిబంధనలు దేవుడు చేస్తూ వచ్చారు. ప్రియులారా, మన అందరికీ తెలుసు, నోవహుతో దేవుడు నిబంధన చేసుకున్నారు, అబ్రహాముతో, ఇస్సాకు, యాకోబుతో, ఇలాగ అనేక మంది భక్తులతో, దావీదుతో దేవుడు నిబంధన చేశారు. కాబట్టి ప్రియులారా, ఆయన నిబంధనను మనం గైకొనే వారముగా ఉండాలి. నిబంధన ఇద్దరి మధ్యలో జరిగేది. కాబట్టి దేవునికి అలనాడు భక్తులకి, నేడు మనకి దేవునితో మనకు మధ్యన నిబంధన. ఆ నిబంధనను ఎప్పుడూ కూడా క్రైస్తవుడిగా, దేవుని పిల్లలుగా గైకునే వారముగా ఉండాలి. రెండోదిగా మనం చూసినట్లయితే ఆయన కట్టడలను మనం అనుసరించి నడుచుకోవాలి. ప్రియులారా, బైబిల్లో దేవుడు ఆజ్ఞలు, కట్టడాలు, శాసనాలు, ఇలా దేవుడు అనేకమైన విషయాలు తెలియజేశారు.
క్రైస్తవులుగా, దేవుని పిల్లలుగా మనకు ఆ శాసనాలు, ఆజ్ఞలు, కట్టడలు అంటే ఏమిటి? ఒక మాటలో చెప్పాలంటే దేవుని యొక్క వాక్యమే. దేవుని పిల్లలమైన మనమందరము కూడా దేవుని యొక్క వాక్యాన్ని అనుసరిస్తూ నడుచుకోవాలి. చివరిగా మూడవది, దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, ప్రియులారా, మనము దేవుని యెడల భయభక్తులు కలిగి జీవించాలి. యెహోవా యందు భయభక్తులు కలవాడు ఇలాగ ఆశీర్వదించబడునని 128వ కీర్తనలో రాయబడి ఉంది. 128వ కీర్తనలో ఎవరైతే దేవుని యెడల భయభక్తులు కలిగి జీవిస్తారో వారి చేతుల కష్టార్జితాన్ని వారు అనుభవిస్తారని, తన భార్య తన లోగిట ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుందని, తన పిల్లలు భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉంటారని, ఇలాగ ఎన్నో ఆశీర్వాదాలు దేవుడిచ్చాడు. ప్రియులారా, యోబు జీవితాన్ని మనం చూస్తే యోబు దేవుని యెడల భయభక్తులు కలిగి జీవించాడు. అందుకనే ప్రియులారా, ఈ మూడు ఎవరైతే కలిగి ఉంటారో, ఈ మూడు లక్షణాలు ఎవరైతే కలిగి జీవిస్తారో, ఒకటి నిబంధన గైకొనాలి. దేవుడితో మనకు ఒక సంబంధం ఉంది, దేవుడితో మనకు ఒక నిబంధన ఉంది, అది ఎప్పుడు మర్చిపోకండి. ఆ నిబంధన దేవుడు తన రక్తముతో ముద్రించాడు కాబట్టి ఆ నిబంధన మనం గైకొనాలి. రెండోది, దేవుడు అంటున్నారు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవాలి. మూడోది, దేవుని యెడల మనం భయభక్తులు కలిగి జీవించాలి. ఈ మూడు లక్షణాలు మనలో ఉన్నవా దేవుని కృప యుగయుగములు నిలుస్తుంది. దేవుని నీతి అలాంటి వారి పిల్ల పిల్ల తరం వరకు కూడా నిలుస్తూ ఉంటుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. God bless you. చిన్న ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, ప్రేమగల నాయన, మీకు వందనాలు. ఈ ఉదయం మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. నిశ్చయంగా నీ వాగ్దానం మా అందరి జీవితంలో నెరవేర్చి తండ్రి, ఎంతమంది ఈ వాగ్దానాన్ని విశ్వాసంతో స్వీకరిస్తున్నారో నిశ్చయంగా వారి జీవితంలో అద్భుతాలు జరిగించి మహిమను పొందుకోమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you all.